అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకం కింద మనకు సున్నా వడ్డీ కిందండి, ఉచిత పంటల బీమా కాదు, సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే వేశారండి. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ డబ్బులతో పాటు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ కింద వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి 10,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వేస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మనకు 13,500 రూపాయలు అయితే వస్తుందన్నమాట ఈ రెండు పథకాలకు సంబంధించి. ఇక ఈ రెండు పథకాలతో పాటు ఈ నెల 5వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి దాదాపు ఎకరానికి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే ఉంది వారు వేసినటువంటి పంటను బట్టి. ఈ విధంగా రైతులకైతే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు ఇంకా పడని వారికి కూడా డబ్బులు అయితే పడుతుంది. సున్నా వడ్డీ డబ్బులు పడిన వారికి కూడా సున్నా వడ్డీ కూడా పడుతుంది. కాబట్టి మనకు రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది.